Welcome to P M nine News. నేను మీ ఈశ్వరెడ్డి. ముఖ్యంగా ఎన్నికలు వచ్చిన వెంటనే అధికారంలో ఉన్నటువంటి నేతలు చెప్పేటువంటి మాటలు ఏంటంటే, మా అభివృద్ధిని చూసి ఓటు వేయండి, మేము అభివృద్ధి చేసిండకుంటే ఓటు వేయొద్దండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అదే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు అదే అభివృద్ధి, మేము అభివృద్ధి చేసి చూపిస్తాం అని చెప్పేసి ఈ రకమైనటువంటి వాగ్దానాలు చేస్తూ ఉంటారు. ఎన్నికలు అయిపోయిన వెంటనే మా గవర్నమెంట్ వస్తే మీ అవతల ప్రభుత్వం బియ్యం ఇచ్చింది, మేము అన్నం పెట్టి నోట్లో పెడతాము అనేటువంటి వాగ్దానాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా నందికు ఇది పాణ్యం నియోజకవర్గం తీసుకుంటే రాంభూపాల్ రెడ్డి అనేక కబ్జాలు చేసినాడని చెప్పేసి గౌరు చరిత ఆరోపించడం, తర్వాత కాటసాని రామిరెడ్డి తీసుకుంటే బనగానపల్లి నియోజకవర్గం అనేక కబ్జాలకు పాల్పడినారు, మేము నిరూపిస్తామని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి మాజీ ఇప్పుడున్నటువంటి బీసీ జనార్దన్ రెడ్డి అనడం. తర్వాత డోన్ నియోజకవర్గం తీసుకుంటే ముఖ్యంగా హాట్ టాపిక్ ఈరోజు మాట్లాడబోయేది డోన్ నియోజకవర్గానికి సంబంధించి. డోన్ నియోజకవర్గంలో మాజీ మంత్రి ఆర్ మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి అది అభివృద్ధి కాదు, మేము అభివృద్ధి చేసి చూపిస్తాం. తర్వాత ఆయన ఏదైతే అభివృద్ధి అని చెప్తా ఉన్నాడో దాంట్లో వందల కోట్ల కుంభకోణం జరిగింది అని చెప్పి దివంగత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి తనయుడు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఎన్నికల వాగ్దా ఎన్నికల బరిలో దిగినప్పుడు అనేక గ్రామాల్లో చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ అది అభివృద్ధి కాదా, అభివృద్ధిలో ఉండేటువంటి లొసుగులు, తర్వాత అభివృద్ధిలో కోట్ల కుంభ కుంభకోణం అనేటువంటిది పక్కకు పెడితే, కానీ డోన్లో ప్రత్యక్షంగా ప్రజలకు కనపడుతున్నటువంటిది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మాజీ మంత్రి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఈ ప్రజలకు డోన్ నియోజకవర్గ ప్రజలకు కనపడుతున్నటువంటిది. మనం ఒక్కొక్క న్యూస్లో ఒక మండలంలో ఏం డెవలప్మెంట్ జరిగింది అంటే గత వైసీపీ గవర్నమెంట్లో గవర్నమెంట్లో ఈ యొక్క మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు డోన్ నియోజకవర్గం ప్యాపిలి, డోన్, బేతంచెర్ల ఈ మూడు మండలాలు కలిపి ఒక నియోజకవర్గం కదా. ఈ యొక్క డోన్లో ముఖ్యంగా ఈరోజు ప్రస్తావించబోయేది డోన్లో ఏమేమి అభివృద్ధి జరిగింది. Indoor stadium, municipal office, general hospital, తర్వాత గురుకుల పాఠశాల, మార్కెట్ యార్డ్ అంటే కూరగాయల మార్కెట్ యార్డ్, తర్వాత ఇలానే చెప్పుకుంటూ పోతే చాలా వరకు ఒకటి ప్రస్తావన ఈ ఈ సందర్భంగా నేను మాట్లాడుతూ ఉన్నాను. డోన్ నియోజకవర్గం సపరేట్గా అంటే డీలిమిటేషన్ కాకముందు, తర్వాత బనగానపల్లె ఈ వెల్దుర్తి మండలాలు ఇవి పాణ్యం నియోజకవర్గంలో ఉన్నప్పుడు డోన్ నుండి తీసుకుంటే అసలు ఎప్పుడూ సింగిల్ రోడ్డే. ఆ రోడ్డు తర్వాత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి హయాంలో జరిగింది. ఒక రోడ్డు ఏంటి, చాలా రోడ్లు జరిగినాయి. తర్వాత దీనిలో అవినీతి కుంభకోణం అనేక రకాలుగా జరిగిందని చెప్పేసి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు ఆరోపించడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా కనీసము అంటే ఈ యొక్క అవినీతి జరిగింది అనేటువంటిది ఒక కోర్టుకు పోవడం కానీ, లేదంటే చట్టపరమైనటువంటి చర్యలు, అంటే మేము అబ్బో అట్లా అప్పుడు కాదు ఇప్పుడు మేము అభివృద్ధి అనేది వీళ్ళు కాదు చేసి చూపించేది, మేము చేసి చూపిస్తాం అని చెప్పేసి ఆకాశంలో అరచేతిలో ఆకాశాన్ని చూపినప్పుడు డోన్ ప్రజలు నమ్మి ఓటేసినారు. మళ్ళీ దానికి తగ్గట్లు కనీసం బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మీద ఒక ఎఫ్ఐఆర్ కూడా రాయించలేదే ఈరోజు వరకు. అవినీతి మీద ఒక ఎంక్వైరీ కమిషన్, ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ వేయలేదే. అంటే దీన్ని అంటే ఈ ఒక డోన్ నియోజకవర్గమే కాదు, ప్రతి ఒక్క చోట్ల నేను నెగ్గాలి నేను నెగ్గాలి అనే ధోరణితో ప్రజల యొక్క బలహీనతలోతో రాజకీయ నాయకులు ఆటలాడుకోవడం అనేటువంటిది, ఆట ఆడుకోవడం అనేటువంటిది ఒక పొరపాటు అయిపోయింది, మామూలుగా జనరల్ అంశంగా మారింది. కాబట్టి ఈ యొక్క అభివృద్ధి అనేటువంటిది ఏదైతే కండ్లకు కట్టినట్లు మనకు కనపడతా ఉందో, ఇప్పటికైనా కూడా జయసూ కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు ఏదైతే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అవినీతికి పాల్పడ్డాడు, వందల కోట్ల కుంభకోణం జరిగింది అని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్లో వాగ్దానం అయితే చేసినాడో, తర్వాత గూటిపల్లె తౌసుకొండ ఆ ప్రాంతాల్లో ల్యాండుని రెడ్ మార్క్లో పెట్టి ఆయన సొంత ప్రయోజనాలకు వాడుకోవడానికి ఈ రకంగా చేసినాడు, ల్యాండ్కు విముక్తి చేస్తా అన్నాడు అన్నారు. తర్వాత ఉడుగులపాడు దగ్గర వేల కోట్ల చేసే ల్యాండ్ కబ్జాకు గురైంది. తర్వాత దానిలో ఇంకా మనం ఒక మాట అనాలంటే ఇప్పుడు అప్పుడు వైసీపీ వాళ్ళు, ఇప్పుడు మళ్ళీ టీడీపీలో కొంతమంది వచ్చినారు. అంటే ఇవన్నీ కూడా నేను నిరూపించి దీని వెనుక బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి హస్తం ఉంది, ఖచ్చితంగా నేను జైలుకు పంపించే తీరుతన్నారు. మళ్ళీ ఇంతవరకు ఊసలేదని మనం చెప్తున్నాం. తర్వాత ఒక జర్నలిస్ట్గా నేను అంటే వాగ్దానాలు ప్రజలు కూడా అలర్ట్ అయి ఉండాలి. అంటే ఎలక్షన్ల ముందు ఏవైతే వాగ్దానాలు చేస్తారో వాటి మాటలు నమ్మొద్దండి. తర్వాత ఈ అభివృద్ధి మనము ఒక మాటలో చెప్పాలంటే అభివృద్ధి కేరా బుగ్గన అని చెప్పుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. మనం కూడా మాట్లాడినాం అప్పుడు ఏమని, అభివృద్ధి అభివృద్ధి కాదు దాంట్లో కుంభకోణం ఉంది, కోట్ల కుంభకోణం ఉంది. మళ్ళీ కోట్ల కుంభకోణం ఉంది మేము కూడా ఆరోపించవచ్చు అనుకో ఒక జర్నలిస్ట్గా, కానీ రాజకీయ పార్టీ నాయకులు చేసే వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలన్నప్పుడు ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయచ్చు కదా, ఇంతవరకే ఆవుసు లేదు. కాబట్టి అభివృద్ధిని అభివృద్ధి అనక తప్పదు. సరే, డోన్ ప్రజలు అభివృద్ధి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చేయని అభివృద్ధి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు చేస్తా అన్నారు కాబట్టి అటు ఓట్లు వేసిండొచ్చు. ఇప్పటికీ జో డోన్ ప్రజలు ఏమంటున్నారంటే, ఒక జ్యుడిషియల్ కమిటీ వేసి తర్వాత అభివృద్ధి అని అభివృద్ధిలో అవినీతి జరిగిందని నిరూపించవచ్చు కదా అని చెప్పేసి డోన్ నియోజకవర్గ ప్రజలు లోపల గుసగుసలాడుకున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు ఎక్కడైతే ఈ జ్యుడిషియల్ కమిటీ వేయాలని కోరుకుంటున్నామో, తర్వాత ఈ అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఆరోపించినారో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఇవి ఒక స్థానిక నాయకులు చెప్పేటువంటి కానీ ఒక గవర్నమెంట్ లెవెల్లో, ఒక చంద్రబాబు నాయుడు లెవెల్లో, ఆ లెవెల్లో ఏదైనా స్కామ్, లిక్కర్ స్కామ్ తీసుకోండి, ఇప్పుడు ఆల్రెడీ తవ్వుతున్నారు. అలాంటి స్కామ్లు గవర్నమెంట్ లెవెల్లో చేస్తే తప్ప ఇక్కడ కాంప్రమైజ్ అవుతున్నారని చెప్పుకోక తప్పదు. లేకుంటే కింద ఈ పాటికి ఇప్పుడు సంవత్సరం అవుతుంది గవర్నమెంట్ ఫామ్ చేసి, ఏమి ఏమి ఎంక్వైరీ కమిటీ చేసినారు అని చెప్పి డోన్ ప్రజలు పదే అదే పదే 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 అంటూ ఉన్నారు. నెక్స్ట్ న్యూస్లో పత్తికొండ నియోజకవర్గం చెరుకులపాడు ఫ్యాక్షన్ రక్కసి ఆ ఊరిని ఏ రకంగా కబలించింది అనేటువంటి అంశం. లాస్ట్ ఫస్ట్ ఎక్కడ ఫ్యాక్షన్ అయింది, లాస్ట్ ఏమైంది, వాళ్ళకి శిక్ష ఎందుకు పడింది, ఎట్లా పడింది, తర్వాత పోలీసుల పాత్ర ఏమి, లేకుంటే ప్రభుత్వ అంటే పీపీల పాత్ర, పబ్లిక్ ప్రాసిక్యూటర్ల యొక్క పాత్ర ఏమి అనేటువంటి కూలంకషంగా ఫ్యాక్షన్ వల్ల జరిగే నష్టాలు ఇవన్నీ కూడా రేపు రాబో న్యూస్లో టెలికాస్ట్ అవుతాయి. చూస్తూనే ఉండండి PM nine news. మీ ఈశ్వర్.